హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు చెప్పండి. నేనైతే పకోడీ వేస్తున్నాను చూడండి, ఉల్లిగడ్డ పకోడీ. పిండి అయితే ఒక 10 నిమిషాలు కలిపి పెట్టుకున్నాను, మంచిగా మస్తు అయిన పకోడీ చూడండి. వేస్తాను చూడండి. చెప్పు నీకు ఏం చేస్తుంది మమ్మీ?
మా మమ్మీ మిర్చిలేస్తుంది.
పకోడీ.
పకోడీ.
ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అయితే పోసేసాను. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి, వేసేస్తాను. ఉల్లిగడ్డ పకోడీ. చూడండి పకోడీ అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, పకోడీ అయితే దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు తీస్తాను చూడండి, వేడివేడి పకోడీ అయితే ఒక అయిపోయింది. చూడండి, ఇది ఉడక దగ్గరకు వచ్చేసింది. వేడి వేడి పకోడీ అయితే అయిపోయింది. మమ్మీ పకోడీ అయిపోయింది చూడమ్మా, పకోడీ వేడి వేడి పకోడీ అయిపోయింది. వస్తావా? చూడండి ఫ్రెండ్స్, ఇక మాదైతే పకోడీ రెడీ అయిపోయింది, లాస్ట్ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మా అయితే వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. చూడండి, పకోడీ అయితే రెడీ అయింది. ఇగో చెప్పున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే వేడి వేడి పకోడీ వేసేసింది. మేమైతే ఇప్పుడు తింటాం.
చూడండి, వేడి వేడి పకోడీ రెడీ. తినేస్తారా?
తినేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మరి మేమైతే వేడి వేడి పకోడీ వేసాను, ఇప్పుడు తినేస్తాం.
Bye friend, bye friend.
చూడండి, ఓకే బాయ్ చెప్పుర్రి.
Bye friends.